నమస్తే, welcome to our channel. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అవినీతి అక్రమాలకు సంబంధించి పలు వైసీపీ నాయకులు అరెస్ట్ అయ్యారు. మరి అరెస్ట్ అయిన నేపథ్యంలో వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి వారితో ములాఖతులు అవ్వండి, ములాఖతులు కుదరకపోతే వారు రిలీజ్ అయిన వెంటనే వాళ్ళని ఇంటికి పిలిపించుకుని ఆయన పరామర్శించడం చూసాం. మరి ఎందుకు పెద్దిరెడ్డి Midhun Reddy ని అసలు ములాఖత్ కాకపోవడం కానివ్వండి, లేదు అంటే ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి అపాయింట్మెంట్ లేదంటే జగన్మోహన్ రెడ్డిని కలవకపోవడం వైసీపీ క్యాడర్ లోనే బిగ్ క్వశ్చన్ గా ఉంది. అంటే పెద్దిరెడ్డి ఫ్యామిలీని జగన్మోహన్ రెడ్డి దూరం పెడుతున్నారా? దీని అంతటికి కారణం కూడా సజ్జల రాజకీయమా? అసలు ఏం జరుగుతుంది వైసీపీ పార్టీలో? అటు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా జగన్మోహన్ రెడ్డి పైన ఆగ్రహంగా ఉన్నారని, కుదిరితే పార్టీకి రాజీనామా చేసి వేరే పార్టీ తీర్థం పుచ్చుకోవడానికి కూడా చూస్తున్నారని చెప్పి పలు ఊహాగానాలు అయితే వినిపిస్తున్నాయి. మరి మొత్తానికి జగన్మోహన్ రెడ్డి Midhun Reddy ని కలవకపోవడం, పరామర్శించకపోవడం ఏ విధంగా చూడాలి, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటు ప్రస్తుతం జూమ్ కాల్ లో అటెండ్ అయి ఉన్నారు N R I T D P spokesperson Venugopal Reddy గారు. సార్ నమస్తే సార్.
నమస్కారం అమ్మ.
పలు కేసుల్లో అరెస్ట్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత కానివ్వండి, లేదు అంటే వాళ్ళు రిమాండ్ లో ఉండగా కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి వెంటనే వెళ్ళి వాళ్ళ ములాఖత్, వల్లభనేని వంశీని చూసాము, ఇటీవల కాకాని గోవర్ధన్ రెడ్డిని చూసాము. మరి వీరందరినీ ములాఖత్ అయ్యేవారు, కుదరకపోతే ఇంటికి పిలిపించుకునేవారు, పరామర్శించేవారు. కానీ ఎందుకని Midhun Reddy వ్యవహారంలో అసలు పెద్దిరెడ్డి ఫ్యామిలీకి అంటీ అంటనట్టుగా ఉంటున్నారు? పార్టీ కార్యక్రమాల్లో పెద్దిరెడ్డి ఫ్యామిలీ నుంచి ఈవెన్ రామచంద్రారెడ్డి కానివ్వండి, Midhun Reddy కానివ్వండి, అసలు పార్టీ వ్యవహారాలకు దగ్గరగా ఉండట్లేదు. జగన్మోహన్ రెడ్డి వాళ్ళని దూరం పెట్టారంటారా? ఏం జరుగుతుంది? ఈవెన్ మొన్న పెద్దిరెడ్డి Midhun Reddy పెట్టినటువంటి ప్రెస్ మీట్ లో కూడా ఆయన ఏదో చెప్పాలనుకుని ఏదో చెప్తున్నట్టుగా కనిపించింది. ఏం చెప్తారు మొత్తానికి ఈ అంశం పైన?
ఇది ఒక మిలియన్ డాలర్ క్వశ్చన్. ఎందుకంటే పెద్దిరెడ్డి కుటుంబానికి వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి ఎంత సన్నిహిత సంబంధాలు ఉన్నాయో గతంలో చూసాం. అధికారంలో ఉన్న రోజుల్లో వాళ్ళు అసలు మొత్తం ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ స్టేట్స్ ని వాళ్ళు రూల్ చేసిన పరిస్థితులు గతంలో ఉండే. బట్ అధికారం పోయిన తర్వాత లిక్కర్ కేసులో Midhun Reddy అరెస్ట్ అయిన తర్వాత పరిస్థితుల్లో తారుమారైనట్టే కనపడుతుంది మనకి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎలా ఉంటాడంటే అవసరం ఉన్నప్పుడు ఒకటి, అవసరం లేనప్పుడు ఒకలా బిహేవ్ చేసే మైండ్ సెట్. ఈరోజు లిక్కర్ కేసు ఎక్కడ తన మెడకు అంటుకుంటుందన్న ఉద్దేశంతో సొంత అంటే కుటుంబాన్ని దూరం పెట్టడం మనం గతంలో చూసాం. ఈ రోజు పెద్దిరెడ్డి కుటుంబం అనేది పెద్ద మ్యాటర్ కాదు ఆయనకి. ఎందుకంటే పెద్దిరెడ్డి Midhun Reddy అరెస్ట్ అయిన తర్వాత, అరెస్ట్ అయినప్పుడు ములాఖతులు తీసుకోవడం కానీ, లేకపోతే రిలీజ్ అయిన తర్వాత డెబ్బై రోజులు జైల్లో ఉండొచ్చినాడు, జైల్లో ఉండొచ్చి బయటకు వచ్చిన తర్వాత కనీసం కలవాలన్న ఆలోచన కూడా చేయట్లేదంటే అర్థం చేసుకోవచ్చు పరిస్థితి ఏ రకంగా ఉందనేది. గతంలో ఒకసారి మనం అబ్జర్వ్ చేస్తే అమ్మా, జైలుకి వెళ్ళొచ్చిన ప్రతి వైసీపీ నాయకుడిని కలిసిన సందర్భాలే మనం చూసాం. ఎగ్జాంపుల్ తీసుకుంటే వల్లభనేని వంశీని ఇంటికి వెళ్ళి కలిశాడు, ములాఖత్తు కలిశాడు, తర్వాత ఆ కాకాని గోవర్ధన్ రెడ్డిని కలిశాడు, పిన్నెల్ని కలిశాడు. ఇట్లా ఎవరి జైలుకి వెళ్ళి వచ్చినా కూడా వైసీపీలో వాళ్ళని కంపల్సరీ కలిసి వాళ్ళని ఓదార్చే ప్రయత్నం అయితే చేశాడు. ఎందుకంటే ఓదార్పు చేయడం అనేది జగన్మోహన్ రెడ్డి కామన్ తెలిసిందే కాబట్టి ముందు నుంచి. సో ఓదార్పు యాత్రలో భాగంగానే ప్రతి ఒక్కరిని కలిశాడు. అలాగే జైలుకు పోయి వచ్చిన తర్వాత కూడా జైలు ఓదార్పు యాత్రన ఏమని అనుకోవచ్చు దాన్ని, అలాగే కలిసాడు. బట్ Midhun Reddy పరిస్థితి ఏముందో అర్థం కావట్లేదు. ఎందుకంటే ఈ రోజు Midhun Reddy గారు డెబ్బై రోజులు జైల్లో వచ్చారు. గతంలో అధికారంలో ఉన్న రోజుల్లో ఎన్నో ఆ ఎంతో ఎంతో సహాయంగా ఉన్నాడు. అలాగే ఎలక్షన్ టైంలో కొన్ని వేల కోట్లు ఈ రోజు YSRCP పార్టీ కోసం పెట్టుబడి పెట్టారు వాళ్ళు. ఈరోజు లిక్కర్ మాఫియా చేసి, లేకపోతే ల్యాండ్ గ్రాబింగ్ చేసి, లేకపోతే తిరుపతి తిరుమతి టిటిడి ట్రస్ట్ ద్వారా అవ్వచ్చు, లేకపోతే చిత్తూరు డిస్టిక్ లో ఎన్నో ఎంతో మంది పేద ప్రజలు భూములు లాక్కొని ఆ డబ్బులన్నీ కూడా ఈ రోజు ఎలక్షన్ కోసం డైవర్ట్ చేసి రాజకీయం చేసిన ఈ కుటుంబాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి దూరం పెట్టాడా అంటే ఖచ్చితంగా దూరం పెట్టాడనే మనకు కనపడుతుంది.
అవును.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి ఎక్కడ ఈ రోజు లిక్కర్ కేసు ఆయన మెడ కంటుకుంటుందో, ఎక్కడ మనం మళ్ళీ ఈడీ దర్యాప్తులో మన పేరు బయటకు వచ్చి ఈరోజు మళ్ళీ నేషనల్ వైడ్ మళ్ళీ మనం ఎక్కడ ఈరోజు ప్రెస్ లో బయటపడతామనే భయంతో ఈరోజు ఈ కేసులోంచి దూరంగా ఉండడం ప్రయత్నంలో భాగంగానే వాళ్ళని దగ్గర రానికని చేస్తున్నట్టు కనపడుతుంది. Midhun Reddy గారి పరిస్థితి ఎట్లా తయారైపోయిందంటే ఈరోజు పాపము ఏమి చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నాడు. ప్రెస్ మీట్ పెట్టినాడు మొన్న చూసాం మనం. ప్రెస్ మీట్ లో ఈరోజు ఆయన చాలా జగన్మోహన్ రెడ్డి గారిని అడుక్కునే ప్రయత్నం చేసినాడు. నా పరిస్థితి బాగలేదు, నన్ను హెల్ప్ చేయండి అన్న ప్రయత్నం చేసినాడు. కాదు, జగన్మోహన్ రెడ్డి ఆయన చెప్పి మాటలు ఏది కూడా పట్టించుకునే పరిస్థితులు లేడు. ఎందుకంటే ఆ ప్రెస్ మీట్ అసలు ఆయన చూసాడు లేదు కూడా మనకు డౌటే.
అవును.
జగన్మోహన్ రెడ్డి పని ఇప్పుడు ఏంటంటే ఆయన పనిలో ఆయన ఉన్నాడు, బెంగళూరులో ప్యాలెస్ లో కూర్చొని వ్యాపారాలు చేసుకుంటున్నాడు, అటు యూరోప్ ట్రిప్ ప్లాన్ చేసుకుంటున్నాడు, లేకపోతే గతంలో ఆయన మీద అవినీతి కేసుల నుంచి బయటపడడానికి, లేకపోతే ఈ రోజు ఎక్కడ మళ్ళీ కొత్త కేసులు ఇరుక్కొని ఈడీ దర్యాప్తులో నేను జైలు పోతున్న భయంతో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు తప్ప వీళ్ళని కాపాడే ప్రయత్నం జరగట్లేదు. అలాగే జైలు నుంచి వచ్చిన తర్వాత కనీసం ఓదార్పు కూడా చేయట్లేదంటే పరిస్థితి ఎంత దూరం వెళ్ళిందో మనం ఆలోచించుకోవచ్చు.
అంటే ఇది లిక్కర్ స్కామ్ తన మెడకు చుట్టుకుంటుందని అని అంటారా, లేదు అంటే అటు సజ్జల స్క్రిప్ట్ అంటారా? ఈవెన్ విజయసాయి రెడ్డి పార్టీకి దూరం అయిపోవడానికి కారణం సజ్జలే అని చెప్పి చెప్తూ ఉంటారు. అంటే జగన్మోహన్ రెడ్డికి ఎవరైతే సన్నిహితంగా ఉంటారో వాళ్ళని అందరినీ కూడా ఒక్కొక్కరిగా ఎలిమినేట్ చేసుకుంటూ సజ్జల వస్తున్నారు. సో అందులో భాగంగానే విజయసాయి రెడ్డి అయిపోయింది. Next Peddireddy Peddireddy family Y S Rajasekhar Reddy అప్పటి నుంచి కూడా వీళ్ళకి చాలా క్లోజ్ గా ఉంటారు. వీళ్ళని కూడా ఎలిమినేట్ చేసే వ్యూహంలోనే ఇది ఒక భాగం అంటూ కూడా ఊహాగానాలు వినిపిస్తున్నాయి. దీనిపైన ఏమంటారు?
సజ్జల స్క్రిప్ట్ అంటే స్క్విడ్ గేమ్ లా ఉంటది. సజ్జల అంటే ఎట్లుంటదంటే ఎవరిని ఎలిమినేట్ చేయాలంటే వాళ్ళని ఎలిమినేట్ చేస్తాడు అంతే. సో ఈ రోజు సజ్జల వేసే ప్లాన్ లోనే గతంలో విజయసాయి రెడ్డి గారు బయటకు వెళ్ళిపోయారు, గతంలో వైసీపీలో ఉన్న ముఖ్యమైన లీడర్లు అందరూ కూడా బయటకు వెళ్ళిపోయారు. ఈ రోజు పెద్దిరెడ్డి రామచంద్ర గారి కుటుంబానికి లేకపోతే వైఎస్ఆర్ గారి కుటుంబానికి ఉన్న సన్నిహిత సంబంధాలు ఏదైతే ఉన్నాయో అవి సజ్జలకి ఏ రోజైనా డేంజర్. ఎందుకంటే వాళ్ళు పార్టీలో క్రియాశీలకంగా ఉన్నారు, పార్టీలో వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి చా అత్యధిక ప్రాధాన్యత ఇచ్చిన పరిస్థితులు మనం గతంలో చూసాం. ఎందుకంటే ఒకసారి చూస్తే కూడా రామచంద్రారెడ్డి గారికి Midhun Reddy గారికి దగ్గర దగ్గర అరవై అరవై రెండు నియోజకవర్గాల్ని గతంలో వాళ్ళ కంట్రోల్లో పెట్టిన పరిస్థితులు మనం చూసాం. అలాంటి పరిస్థితుల్లో రేపు పొద్దున మళ్ళీ ఏమన్నా సజ్జలకే ఎఫెక్ట్ అవుతుందన్న ఉద్దేశంతో ఇప్పుడు సజ్జలు ఎలాగో జగన్మోహన్ రెడ్డి మాట వింటున్నాడు ఎలా అయినా కూడా. జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే సజ్జలు ఏం చెప్తే అది ఎస్ ఎస్, ధనంజయ రెడ్డి ఏం చెప్తే ఎస్ ఎస్ అనే పరిస్థితిలో గతంలో కూడా చూసాం, ఈ రోజు కూడా చూస్తున్నాం.
ఉమ్,
అలాంటి పరిస్థితుల్లో దొరికింది ఛాన్స్, ఛాన్స్ దొరికినప్పుడు ఎవరైనా వాడుకుంటారు కదా. అట్లాగే ఈ రోజు Midhun Reddy గారికి అలాగే Peddi Reddy కుటుంబానికి చెక్ పెట్టకపోతే మళ్ళీ ఎప్పుడు పెట్టలేమన్న ఉద్దేశంతో Sajjala Ramakrishna Reddy గారు కూడా రాజకీయం చేస్తుండొచ్చు, ఖచ్చితంగా అది జరుగుతుందని కూడా మనకు అర్థమైపోతుంది.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఈ రోజు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు, Midhun Reddy గారిని కలవట్లేదు, అసలు ములాఖతులో వదిలేసేయండి, కనీసం జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత బేసిక్, ఎందుకంటే డెబ్బై రోజులు రెండు సార్లు జైలుకి వెళ్ళి వచ్చాడు, అది కూడా మధ్యంతర బెయిల్ మీద ఒకసారి వచ్చాడు, మళ్ళీ రియల్ బెయిల్ మీద ఒకసారి వచ్చాడు.
ఉమ్, అవును సార్, రెగ్యులర్.
వచ్చినప్పుడు కనీసం కలవచ్చు కదా, ఎందుకంటే ఇప్పుడు ఎలాగో చిత్తూరు, ఇప్పుడు వాళ్ళు పీలేరులో ఉంటారు, పీలేరు నుంచి బెంగళూరుకి ఈడ్చి కొడితే మూడు గంటల కార్లు వెళ్ళిపోవచ్చు, కలవాలనుకుంటే ఎట్లయినా కలవచ్చు.
ఉమ్, అవును.
బట్ కలవట్లేదంటే పరిస్థితి ఏదో తేడాగా ఉంటుంది.
వైసీపీ క్యాడర్ కి కూడా మీరు అన్నట్టుగా ఇది ఒక మిలియన్ డాలర్ క్వశ్చన్ అయిపోయింది. అంటే ఏంటి అంటారు, జగన్మోహన్ రెడ్డి కూడా Peddi Reddy ఫ్యామిలీని ఈ పార్టీ నుంచి ఎలిమినేట్ చేయాలనుకుంటున్నారంటారా? మరోవైపు చూసుకున్నట్లయితే Peddi Reddy కూడా ఈ పార్టీ వద్దు, వేరే పార్టీ తీర్థం పుచ్చుకుందాం అనే ఆలోచనలో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఏం చెప్తారు?
అది జరిగే పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. ఎందుకంటే పెద్దిరెడ్డి రామచంద్ర గారి కుటుంబం మీద అనేక కేసులు ఉన్నాయి ఈరోజు.
ఉమ్,
లిక్కర్స్ కేసు అవ్వచ్చు, ల్యాండ్ గ్రాబింగ్ కేసు అవ్వచ్చు, లేకపోతే వాళ్ళు చేసిన ఎర్రచందనం స్మగ్లింగ్ కేసులు అవ్వచ్చు, లేకపోతే ఈ రోజుకి కూడా చాలా డిస్టిలేషన్ యూనిట్స్ వాళ్ళ కంట్రోల్లో పెట్టుకొని, నిన్న కూడా మేము రీసెంట్గా చూసాం, తంబోలపల్లి ప్రాంతంలో వాళ్ళ తమ్ముడు ద్వారనాథ్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉంటాడు.
అవును.
అక్కడ కూడా కొన్ని మనకి ఒక రైడ్ జరిగి అక్కడ వంద కోట్లు సారీ కోటి రెండు కోట్ల రూపాయల ప్రాపర్టీ ఏదో సీజ్ చేశారు.
ఉమ్,
ఓకే, సో ఇలాంటి పరిస్థితులు ఏంటంటే వాళ్ళకి అధికారం కావాలి చేతిలో, అధికారం కోసం ఏమైనా చేస్తారు వీళ్ళు. గతంలో కూడా చూసాం, పార్టీలు మారడం అనేది పెద్ద కొత్త ఏం కాదు వీళ్ళకి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని వాడుకున్నారు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు కంట్రోల్లో ఉన్నారు. ఈ రోజు కేసుల్లోంచి బయటపడడానికి మేబీ బీజేపీ తీర్థం కూడా పుచ్చుకుంటారేమో తెలియదు, ఎందుకంటే బయట పరిస్థితులు అలా కనపడుతున్నాయి. వాళ్ళు అంటే రీసెంట్ గా మనం ఒకసారి కొన్ని న్యూస్ అబ్జర్వ్ చేస్తే కూడా వాళ్ళ అడుగులన్నీ కూడా కొంచెం అధికార పార్టీలోకి వెళ్దామన్న మైండ్ సెట్ లోనే ఉంటున్నాయని చెప్పి మనకు కనపడుతుంది.
ఉమ్,
అది కూడా జరగచ్చు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎలాగో ఇక్కడ ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారు అసలు కలవడానికి రాలేదంటే ఎవరికైనా కూడా ఉంటది కదమ్మా.
ఉమ్,
సో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో పరిస్థితులు అయితే కొంచెం మారే పరిస్థితులు ఉన్నాయి.
అవును.
అటు ఇటుగా వాళ్ళు <laughs> పార్టీ కూడా మారుతారేమో చూడాలి. కాకపోతే కార్యకర్తలకు కంపల్సరీ వైసీపీ కార్యకర్తలకు కూడా అది అంతు చిక్కని క్వశ్చన్ లాగా ఉంది.
ఓకే సార్.
ఎందుకంటే Midhun Reddy గారు లేకపోతే Peddi Reddy గారి కుటుంబం అంటే జగన్మోహన్ రెడ్డి అనే పరిస్థితిలోంచి ఈ రోజు జైలుకి పోయి వచ్చిన తర్వాత కలవడానికి కూడా మొహం చాటేస్తున్నాడు అంటే పరిస్థితి ఎలా ఉందో ఆలోచించుకోవచ్చు మనం.
ఉమ్. పార్టీకి ఒక్కొక్కరుగా దూరం అయిపోతే ఇప్పటికే అసలు ఈ ఢిల్లీలో లాబింగ్ చేయడానికి విజయసాయి రెడ్డి తర్వాత మిథున్ రెడ్డిదే చాలా పెద్ద హస్తం అని చెప్తూ ఉంటారు. మరి పార్టీకి సీనియర్ లీడర్లు అందరూ దూరం అయిపోతుంటే వైసీపీ ఎలా ముందుకు కొనసాగుతుంది అంటారు?
వైసీపీ ముందుకు కొనసాగే పరిస్థితి ఎట్లా లేదని ముందే చెప్పాను నేను, గతంలో కూడా చెప్తున్నాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. వైసీపీ అనేది మునిగిపోయినావా. ఎందుకంటే గతంలో పార్లమెంటు వ్యవహారాలన్నీ కూడా ఈరోజు Midhun Reddy గారికి ఇచ్చిన చూసాం మనం గతంలో కూడా.
ఉమ్.
అంత ఇంపార్టెన్స్ ఉన్న ఒక లీడరు వైసీపీలో సెకండ్ అనుకున్న ఒక ఫ్యామిలీ జైలుకి పోయి వచ్చిన తర్వాత వాళ్ళని కలవడానికి కూడా చూడట్లేదంటే వాళ్ళ ఖచ్చితంగా. సో ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పార్టీ ఏమైపోయినా పర్వాలేదు, నేను బాగుండాలా, నా మీద పోయి కేసులు రావద్దు, కొత్త కేసులు అన్నది మైండ్ సెట్ అయింది. అంతేగాని ఇప్పుడు పార్టీ ఆయన ఆయన దృష్టిలో ఏంటంటే పార్టీ క్యాడర్ అనేది వాళ్ళ అవసరం కోసం నా దగ్గరికి వస్తున్నారు తప్ప నేను వాళ్ళ కోసం పోవట్లేదు అన్నది ఆయన మైండ్ సెట్. ఆయన ఏదో పెద్ద నేను ట్రస్ట్ మెయింటైన్ చేస్తున్నా, నా సంస్థలో భాగం వీళ్ళందరూ, నా సంస్థలో ఎంప్లాయీస్ అనుకుంటాడు, కానీ సంస్థలో వీళ్ళందరూ మనకి కుటుంబ సభ్యులు, వాళ్ళ కష్టం వచ్చినా నష్టం వచ్చినా వాళ్ళకి తోడుగా ఉండాలి. వాళ్ళకి ఈ రోజు ప్రజలు లేకపోతే కార్యకర్తలు లేకపోతే నమ్మిన నాయకులు మనము ఓదార్పు అంటే ఓదార్చే ప్రయత్నం చేయాలన్న మైండ్ సెట్ ఆయనకు ఉండదు. సో ఎవరైనా కూడా అంటే ఆయనకి ప్రాబ్లం రానంత వరకు ఏమైనా చేస్తాడు, ప్రాబ్లం వస్తుంది అంటే మాత్రం ఎవరైనా దూరం పెడతాడు. గతంలో సొంత చెల్లెల్ని కూడా బయట పెట్టి పక్కన పెట్టిన పరిస్థితులు మనం చూసాం. ఎందుకంటే ఆమె ఈయన జైల్లో ఉన్నప్పుడు రెండు సంవత్సరాలు పాదయాత్ర చేసి ఇంత కష్టపడితే అధికారంలోకి వచ్చిన తర్వాత ఆమె ఎక్కడ ఏదో రికగ్నేషన్ అడుగుతుందో, ఎక్కడ పొజిషన్ అడుగుతుందో, లేకపోతే ఆమె ఎక్కడ గవర్నమెంట్ లో భాగస్వామ్యం అవుతుందో అని చెప్పి ఆమె కూడా పక్కన పెట్టిన పరిస్థితులు చూసాం. ఈ రోజు అలాంటిది కుటుంబం సభ్యులు కాని వాళ్ళని ఎంత దూరం పెడతారని ఆలోచించుకోవచ్చు.
మరి పెద్దిరెడ్డి Midhun Reddy ని జగన్మోహన్ రెడ్డి కలవకపోవడం, పరామర్శించకపోవడం వైసీపీ క్యాడర్ లోనే పెద్ద క్వశ్చన్ గా ఉందని మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా కాషాయ రంగు పుచ్చుకునే యోచనలో ఉన్నారని చెప్పి సార్ చెప్తున్నారు. మరి మొత్తానికి వైసీపీ అయితే ముందుకు కొనసాగే పరిస్థితులు లేవని కూడా చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you.